హలో అండి అందరికీ. ఇప్పుడు నారికేల దీపం పెట్టినప్పుడు కానీ, ఇంకా లేకపోతే కలశాలు పెట్టుకున్నప్పుడు కానీ, అట్లా అనుకుంటప్పుడు ఇంకా బియ్యము అవన్నీ పెట్టినటువన్నీ ఏం చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడైతే ఆ కొబ్బరి చీపలను అయితే మొన్న పౌర్ణమి రోజు పెట్టాను కదా, ఇవన్నీ నిన్నైతే మరుసటి రోజు అయితే అన్ని క్లీన్ చేసేస్తాను. అవి క్లీన్ చేసేసి అవి తీసి ఎండలో పెట్టి పిల్లలకి దిష్టి తీసేదానికి కానీ లేకపోతే నూనె ఆడించుకునే దానికి కానీ అయితే వేస్తాము. ఇంకా బియ్యం అయితే తీసేసి ఇంకా దాన్ని కొన్ని యాడ్ చేసి బియ్యము దానికైతే ఫ్రైడే రోజు ఈ రోజు అయితే పులిహోర కలిపేశాను. మా పాప క్యారీ కూడా అదే ఎత్తుకుపోయింది. ఇంకా దీపాలన్నీ మా పాప దగ్గర అయితే ఉసిరికాయ దీపము అవి పెట్టించాను. ఇంకా టెంకాయ అయితే కొట్టేసుకున్నాం ఫ్రైడే కదా అని చెప్పి. ఇంకా ఈరోజు అయితే మా ఇంట్లో పూజ అయితే ఇలా అయితే అయిపోయింది. మీరైతే వాటిని అన్నింటిని ఏం చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు ఉసిరికాయలు అవి అంటుపెండ్లు ఇట్లా అయితే ఒకటి మేము తిని ఇంకొకటి ఆవుకాయ ఇట్లా పెట్టేస్తాము. ఉసిరికాయ కానీ పిండి దీపాలు పెట్టినప్పుడు కానీ అలా అయితే మొత్తం అయితే ఆవుకి అటు అయితే పెట్టేస్తాము, ఎక్కడ పడేయకుండా. మీరేం చేస్తారో కామెంట్ చేయండి. Thank you thank you so much అండి. ఇంకైతే మా పాప అయితే లాస్ట్గా అయితే ఫైనల్గా దండం పెట్టేసుకొని ఇంకైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఓకే మరి, బాయ్.